Hi friends, operation సింధూర్కు ప్రతీకారంగా pakistan భారతదేశం మీద భారీగా దాడులు చేసే అవకాశం ఉందా లేదా ఎవాల్యుయేట్ చేద్దాం. దాడి చేస్తే భారతదేశం ఏం చేస్తుంది అది కూడా మనం ఎవాల్యుయేట్ చేసి విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే వెంటనే లైక్ కొట్టే వాళ్లకు ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు చెప్తూ ఉన్నాం. మీరు కొట్టే లైక్స్ వల్ల రీచ్ అనేది ఎక్కువగా ఉంటుంది వీడియోకు. అలాగే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాసి మీ అభిప్రాయాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక విషయానికి వద్దాం. pakistan ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా భారతదేశం మీద దాడి చేసే అవకాశం ఉందా లేదా? ఈ ప్రశ్న వేయగానే మనలో చాలామంది ఏమనుకుంటారంటే, అని సీన్ లేదు pakistan కి, అవన్నీ ఏం చేయదు, మనం బాలాకోట్ దాడులు చేసి వచ్చిన తర్వాత ఏం చేయలేదు కదా, ఊరి సర్జికల్ దాడులు చేసి వచ్చిన తర్వాత ఏం చేయలేదు కదా, అని సీన్ లేదు pakistan కి, ఇలా టకటకటక ఆవేశంగా సమాధానాలు ఇచ్చేసుకుంటూ ఉంటారు. కానీ అండి, pakistan భారతదేశం మీద దాడి చెయ్యదు అనేది బెస్ట్ కేస్ సినారియో. ప్రపంచం ఎప్పుడు pakistan లాంటి తీవ్రవాద దేశాన్ని హ్యాండిల్ చేసేటప్పుడు బెస్ట్ పాసిబుల్ సినారియోతో హ్యాండిల్ చేయదు, చేయకూడదు. వర్స్ట్ కేస్ సినారియో ఏమిటి అన్నది చూసి మరీ హ్యాండిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే pakistan గనక దాడి చేస్తే మనం ప్రిపేర్డ్గా ఉన్నామా లేదా, అసలు ఏం చేయబోతోంది భారతదేశము, అది కూడా చాలా కీలకం. అయితే లేటెస్ట్గా pakistan ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ ఆయన స్పందించాడు. దాదాపు దాడి జరిగిన 24 గంటల తర్వాత ఆయన స్పందించాడు. ఆయన ఏమన్నాడంటే, pakistan ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ, pakistan సాయుధ దళాలకు pakistan దేశం మొత్తం అండగా నిలుస్తుంది, మనం వెనక్కి తగ్గుతూ ఉన్నాము అని భారతదేశం అనుకుంటోంది, కానీ pakistan వెనక్కి తగ్గదు, pakistan ధైర్యవంతుల దేశము అని భారతీయులు మర్చిపోయినట్టున్నారు, ధీటుగా ఎలా సమాధానం ఇవ్వాలో pakistan కు, pakistan బలగాలకు తెలుసు. ఇదనమాట ఆయన మాట్లాడినటువంటి మాటలు. అయితే ఈ మాటలను పైపైన ఎవాల్యుయేట్ చేస్తే ఎస్, డెఫినెట్గా ఆయన ఈ మాత్రమైనా మాట్లాడాల్సి వస్తుంది. pakistan ప్రజలకు కాస్త ధైర్యం చెప్పాలి అంటే అసలే గజగజ గజగజ వణుకుతూ ఉన్నారు, వాళ్లకు ధైర్యం చెప్పాలి కదా. అందుకని చెప్పి మనం కూడా ఏదో చేస్తాం, ప్రతీకారం చేస్తాం, వెనక్కి తగ్గం మనం, pakistan ధైర్యవంతుల దేశం, ఈ టైపులో కొంత ఇన్స్పైరింగ్గా మాట్లాడే ప్రయత్నం అయితే చేశాడు. అయితే ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ జరిగిందో అది జరిగిన కొన్ని గంటల్లోనే pakistan అప్రమత్తం అయ్యింది. దేశవ్యాప్తంగా రెడ్ అలర్ట్ ప్రకటించింది. అన్ని హాస్పిటల్స్ సిబ్బంది అత్యవసర విధుల్లో ఉండాలి అని చెప్పి ఆదేశించింది. pakistan దేశవ్యాప్తంగా 48 గంటల పాటు పూర్తిగా గగనతలాన్ని మూసేస్తున్నట్టు ప్రకటించింది. ఎయిర్పోర్ట్స్ మొత్తం ఎక్కడికక్కడ ఫ్లైట్స్ అన్నింటినీ ఆపేసి కూర్చున్నాయి. బుధవారం సాయంత్రానికి ప్రధాన మార్గాలలో మెల్లిగా విమాన రాకపోకలను పునరుద్ధరిస్తూ ఉన్నట్టు ప్రకటించింది. ఇస్లామాబాదు, పంజాబ్లలో విద్యాసంస్థలు మూసేసింది. pakistan దేశవ్యాప్తంగా భద్రతా బలగాలను సిద్ధంగా మోహరించి పెట్టింది. సో ఇదంతా జరుగుతోంది. అయితే ఒకవేళ pakistan కు భారతదేశం మీద దాడి చేస్తే ధైర్యం ఉందా లేదా అంటే ఏమండి, పిచ్చోడి చేతిలో రాయిలాగా ఎప్పుడైతే ఉంటుందో, ఉన్మాదుల్లాగా ఎవరైతే వ్యవహరిస్తూ ఉంటారో వాళ్ళు ముందు వెనక అన్నది ఆలోచించారు. ఏమైనా సరే చేయడానికి వాడు ముందుకు దూకుతాడు. అంటే వాడు నాశనం అయిపోయినా పర్వాలేదు కానీ పక్కోడిని నాశనం చేయాలి అనే ఒక దుష్ట మనస్తత్వం ఉంటుంది చూసారా, వాడు ఏమైనా చేయడానికి ముందుకు దూకుతాడు. అయితే అమెరికా లాంటి దేశాలు ఇప్పటికే pakistan నెత్తి మీద మొట్టికాయలేసి, నువ్వు రిటార్ట్ గనక భారతదేశానికి ఇచ్చావా, ఆపరేషన్ సింధూర్కు రిటార్ట్ గనక ఇచ్చావా కుదరదు, ఆపు, నోరు మూసుకుని కూర్చో అని చెప్పి ఈ పాటికే America, UK, UAE, Saudi Arabia వీళ్ళందరూ కూడా pakistan కు చెప్పారు. ఒక సాఫ్ట్ వార్నింగ్ అనేది ఈ పాటికే ఇచ్చారు. అవన్నీ కూడా పట్టించుకోకుండా కూడా pakistan ఏ చైనా మద్దతుతోనో, ఏ తుర్కీ మద్దతుతోనో, ఏ ఇరాన్ మద్దతుతోనో ముందుకు దూకి మన భారతదేశం మీద, ముఖ్యంగా కాశ్మీర్లో ఉన్న ప్రాంతాల మీద, హాస్పిటల్స్ మీద, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద మిసైల్ దాడులు గనక చేసింది అనుకోండి pakistan, వెంటనే అండి భారతదేశము నావెల్ దాడులు చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అరేబియా సముద్రంలో ఈ పాటికే ఐఎన్ఎస్ విక్రమాదిత్యను మోహరించి పెట్టింది భారత ప్రభుత్వం. సో ఒకవేళ pakistan దాడి చేస్తే ఇమ్మీడియట్గా అండి ఐఎన్ఎస్ విక్రమాదిత్య మీద ఉన్న ఫ్లైట్స్ అంటే ఫైటర్ జెట్స్ దూసుకొని వెళ్ళి pakistan లోని కరాచీ పోర్ట్ మీద దాడి చేసి విధ్వంసాన్ని సృష్టిస్తాయి. ఇప్పటికే దాదాపు 20 విమానాలు ఫుల్లీ లోడెడ్, అత్యంత అధునాతనమైన బాంబులతో, ఫుల్ ప్రెసిషన్ గైడెడ్ టెక్నాలజీతో సిద్ధంగా ఐఎన్ఎస్ విక్రమాదిత్య మీద, అలాగే ఐఎన్ఎస్ విక్రాంత్ మీద, ఆ ఫ్లీట్ క్యారియర్స్ మీద సిద్ధంగా విమానాలు ఉన్నాయి, యుద్ధ విమానాలు. సో వెళ్ళి కరాచీ పోర్టును విధ్వంసం చేస్తాయి. ఒక్కసారి కరాచీ పోర్టు గనక విధ్వంసం అయ్యిందా, pakistan కు ప్రపంచంతో అత్యంత కీలకమైన బిజినెస్ కమ్యూనికేషన్ కట్ అయిపోతుంది. ఎందుకంటే pakistan లో ఉన్నటువంటి పోర్ట్స్ లోపల అతిపెద్దది, అతి ముఖ్యమైనది Karachi port. Of course Gwadar port ఉన్నప్పటికీ గ్వాదర్ పోర్ట్ మీరు మ్యాప్ పరంగా చూస్తే బెలూచిస్తాన్ వైపు ఉంటుంది. సో అక్కడ ఎప్పుడు కూడా రిస్కే ఉంటుంది pakistan కి పూర్తిగా అండి. వాళ్ళు అత్యధిక శాతం డిపెండ్ అయ్యి బిజినెస్ నడిపించేది, ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ అన్ని నడిచేది కరాచీలో ఉన్నటువంటి పోర్టు ద్వారా. ఆ పోర్టు గనక ధ్వంసం అయ్యిందా, pakistan లోపల తయారయ్యే గూడ్స్, రా మెటీరియల్ అవన్నీ వేరే దేశాలకు వెళ్ళలేవు. అంటే pakistan తమ దేశంలో తయారయ్యే వస్తువులను అమ్ముకోలేదు, పంపించలేదు సకాలానికి. సో పేమెంట్స్ రావు వాళ్ళకి. అలాగే pakistan ఎనర్జీని, ఫ్యూయల్ని కానీ, లేదు వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలు కానీ, ఇంకేమైనా రా మెటీరియల్ కానీ, మెడికల్ ఎక్విప్మెంట్ కానీ, ఇవన్నీ వాళ్ళు ఇంపోర్ట్ చేసుకోవాలి అనుకున్న కరాచీ పోర్ట్ అనేది చాలా చాలా కీలకం. సో వేరే వేరే దేశాలకు చెందినటువంటి వాళ్ళు కూడా వాళ్ళ నౌకలను పొరపాటున కూడా కరాచీ పోర్ట్ వైపుకు తీసుకొని రారు. అంత యుద్ధ వాతావరణం ఏర్పడి భారత వాయుసేన కరాచీ పోర్ట్ మీద ఎయిర్ స్ట్రైక్స్ కనుక చేసిందంటే ఇక అరేబియా సముద్రంలో ఆ దరిదాపులకు ఎవ్వరూ కూడా ఇతర దేశాలకు చెందినటువంటి షిప్స్ తీసుకొని రారు. ఆ దెబ్బతో pakistan కకావికలమైపోతుంది. అంటే వెంటిలేటర్ మీద ఉండి ఎవరైనా సరే రోగి కొట్టుమిట్టాడుతూ ఉంటాడే, వాడి ఆక్సిజన్ పైపును గనక గట్టిగా తొక్కారనుకోండి, వాడు ఎట్లా గిలగిల గిలగిల్లాడిపోతాడో ఆ రేంజ్లో గిలగిల్లాడిపోతుంది pakistan జస్ట్ కరాచీ పోర్టుని గనక ధ్వంసం చేస్తే. ఆ విషయము pakistan కు తెలుసు. సో ఆ భయం అనేది వాళ్ళ లోపల ఉంది. మన భారతదేశం మీద దాడి చేయాలి అని అంటే ఒకప్పట్లాగా ఏదో కార్గిల్ యుద్ధం జరిగినటువంటి టైములో మన వాళ్ళు గనక ఎయిర్ స్ట్రైక్స్ చాలా తక్కువగా చేసి ఎక్కువగా సాయుధ బలగాలను, ముఖ్యంగా కాల్బలాన్ని రంగంలోకి దింపి ఒక్కొక్క ఆ టోలోలింగ్ ఒక్కొక్క కొండను పట్టుకునే ప్రయత్నం చేయడము, ఆ టైప్లో యుద్ధం అనేది జరగదు ఈసారి. మొత్తం అండి air strikes, missile strikes, precision guided bombing ఇదంతా కూడా జరగబోతోంది అన్న విషయం స్పష్టంగా pakistan కి అర్థమైపోయింది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రాడార్ వ్యవస్థ, అది కూడా వేరే దేశాల నుంచి అరువు తెచ్చుకున్నటువంటి రాడార్ వ్యవస్థ పూర్తిగా ఫ్లాప్ అయిపోయింది. ఆపరేషన్ సింధూర్ టైంలో కనీసం కనుక్కోలేకపోయారు కదా. మన మిసైల్ వ్యవస్థలను వాళ్ళు కనీసం అడ్డుకోలేకపోయారు, గుర్తించలేకపోయారు, విధ్వంసం చేయలేకపోయారు. సో అంత బలహీనమైనటువంటి స్టేజ్లో ఉంది అన్న విషయము అర్థమైపోయింది. వాళ్ళ వీక్నెస్ అనేది, అంటే వాళ్ళ వల్నరబిలిటీ అనేది ఎక్స్ప్లాయిట్ అయిపోయింది, చాలా సులభంగా అర్థమైపోయింది. సో pakistan మన మీద దాడి కనుక చేస్తే రఫేల్ యుద్ధ విమానాలు, సుఖోయి 30 MKI యుద్ధ విమానాలు, మిరాజ్ 2000 జెట్స్ ప్రచండ వేగంతో వెళ్లి కరాచీ పోర్టును ధ్వంసం చేస్తాయి. అలాగే ఇస్లామాబాద్లోను రావల్పిండిలోను బాంబింగ్ అనేది డెఫినెట్గా చేస్తాయి. అంతేకాదు భారతదేశము స్పైస్ 2000 బాంబ్స్ని, బ్రహ్మోస్ మిసైల్స్ని, ఆకాష్ శామ్స్ని ప్రయోగిస్తుంది. ఆకాష్ శామ్ అంటే ఏం లేదండి, సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్స్ అనమాట. సో వీటన్నింటినీ భారతదేశము ఉపయోగిస్తుంది. ఎయిర్ సుపీరియారిటీ మొత్తం గనక తీసుకొని చూస్తే భారతదేశానికే ఉంటుందండి. వెస్టర్న్ సెక్టర్స్ మీద మొత్తం పైచేయి భారతదేశమే సాధిస్తుంది. అందువల్ల pakistan దాడి చేయాలి అని ధైర్యం చెయ్యదు. ఆపరేషన్ సింధూర్కు టిట్ ఫర్ టాట్ ఇవ్వాలి అని చెప్పి pakistan పొరపాటున కూడా ప్రయత్నం చెయ్యదు. చేస్తే నెక్స్ట్ జరగబోయేది ఇదే, డ్యామ్ షూర్గా జరగబోయేది ఇదే. నావెల్ స్ట్రైక్స్, నావెల్ కాన్ఫ్లిక్ట్ జరుగుతుంది, ఎయిర్ స్ట్రైక్స్ జరుగుతాయి, అలాగే బార్డర్ వార్ఫేర్ కూడా జరుగుతుంది. అంటే గ్రౌండ్ ఇన్వేజన్ అని చెప్పి పిలుస్తాం మనం. అఫ్ కోర్స్ భారతదేశము కోల్డ్ స్టార్ట్ డాక్టరైన్ని ఎగ్జిక్యూట్ చేస్తుంది, క్విక్ మొబిలైజేషన్ అనేది చేసేస్తుంది పంజాబ్, రాజస్థాన్, కాశ్మీర్ ఆ ప్రాంతాలలో. ఇక భారతదేశం దగ్గరున్న చాలా చాలా మ్యాసివ్ ఆర్మ్డ్ థ్రస్ట్స్ ఉన్నాయండి. ట్యాంక్స్ T-90 Bhishma tanks ఉన్నాయి, BMP infantry vehicles ఉన్నాయి, మెకనైజ్డ్ డివిజన్స్ ఉన్నాయి. స్ట్రాంగ్ లాజిస్టిక్స్ అన్నది మన భారతదేశం యొక్క పవర్ఫుల్ పాయింట్ అది. అంతేకాదు అతిపెద్ద ఎకానమీ కూడా మన భారతదేశం అనేది. సో ఆ గ్రౌండ్ వార్లో కూడా భారతదేశము నిజంగా కనుక ఇక ట్యాంకులను ఫుల్ ఫ్లెజ్లో ప్రయోగించడం మొదలుపెట్టిందా, ఇన్ఫాంట్రీ వెహికల్స్ కనుక రంగంలోకి దింపిందా, ఇక pakistan కు సీన్ సితారవుతుంది. అయితే మరో విషయం, ఒకవేళ pakistan తాము దాడి చేయాలి అనుకుని ఏమన్నా మిసైల్స్ని కానీ ఇంకేమైనా ఎయిర్ స్ట్రైక్స్ కానీ ఏమైనా చెయ్యాలి అని చెప్పి చూస్తే వాటిని అడ్డుకోగలిగే సామర్థ్యము, ముందే గుర్తించగలిగే సామర్థ్యము ఇవన్నీ కూడా భారతదేశం దగ్గర ఉన్నాయి. ఒకవేళ ఏమన్నా pakistan సక్సెస్ఫుల్గా 1-2 మిసైల్ దాడులు ఏమన్నా కాశ్మీర్ ప్రాంతంలో చేసింది అనుకుందాం, ఇమ్మీడియట్గా వాళ్లే అతిపెద్ద యుద్ధాన్ని ఓపెన్ చేసినట్టు అవుతుంది. ఆ వార్ అనేది చాలా పెద్ద ఎస్కలేషన్కి వెళుతుంది. ఇంకా భారతదేశము వెనక్కి తగ్గదు, వినదు భారతదేశం. మళ్ళీ pakistan లోని ఏదో ఒక ప్రాంతాన్ని చీల్చి పడేయడం కానీ, విధ్వంసం చేయడం కానీ, వాళ్ళ పోర్ట్స్ విధ్వంసం చేయడం కానీ, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విధ్వంసం చేయడం కానీ చేసేంత వరకు నరేంద్ర modi గారు వదిలిపెట్టరు. ఆ విషయం స్పష్టంగా pakistan కు అర్థమైపోయింది. ఇది పాత భారతదేశం కాదు, ఇది సరికొత్త భారతదేశము అనే విషయం స్పష్టంగా pakistan కు అర్థమయ్యింది. ఇవన్నీ అండి జరుగుతాయి అన్నది మా విశ్లేషణ. అందువల్ల 90% దాడి చేయకుండా నోరు మూసుకొని కూర్చుంటుంది భయం వల్ల. ఏ 10% దాడి చేసినా ఇమ్మీడియట్గా భారతదేశము ఎగ్జిక్యూట్ చేయబోయే, ఇంప్లిమెంట్ చేయబోయే స్ట్రాటజీస్ ఇవన్నీ కూడా. అఫ్ కోర్స్ ఇవన్నీ కాకుండా సర్ప్రైజ్ ఎలిమెంట్ అనేది ఎప్పుడు నరేంద్ర modi గారు ఇస్తూ ఉన్నారు. అసలు మనం ఎవ్వరం కూడా ఊహించినటువంటి ఒక సర్ప్రైజ్ ఎలిమెంట్ డ్యామ్ షూర్గా ఇచ్చి తీరతారు. అది మరి బెలూచిస్తాన్ వైపు నుంచి ఉంటుందా సర్ప్రైజ్ ఎలిమెంట్, లేకపోతే కాశ్మీర్ వైపు నుంచి ఇంకేమన్నా సర్ప్రైజ్ ఎలిమెంట్ ఉంటుందా తెలీదు. అలాంటి సర్ప్రైజ్ ఎలిమెంట్స్ కూడా ప్లాన్ చేసుకుని ఉంటున్నారు. సో అందుకని కూడా భయపడుతోంది pakistan దేశం. కాకపోతే మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించాలి కాబట్టి pakistan ప్రధానమంత్రి వచ్చి మన pakistan ధైర్యవంతుల దేశం అని చెప్పి భారతదేశం మర్చిపోయింది, మనం వెనక్కి తగ్గుతున్నామని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ తగ్గము, ఈ టైపులో డైలాగులు కొట్టడం మొదలెట్టారు. ఓవరాల్గా అయితే pakistan లో ఎమర్జెన్సీ పరిస్థితి అనేది స్పష్టంగా కనిపిస్తోంది. దేశమంతటా రెడ్ అలర్ట్ ప్రకటించి కూర్చున్నారు. అదే విషయం. ధన్యవాదాలు.